హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో వచ్చేసి, నేను ఇంతకుముందు వీడియోలో నిడదవోలు టు Vijayawada అని ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి. అది అందరూ చూశారు, ఇంకా చాలామంది చూడలేదన్నమాట. ఆ వీడియో తర్వాత నెక్స్ట్ భాగం అన్నమాట ఇది. అంటే పెద్ద వీడియో కదా అని నేను ఇలాగా రెండు కింద పెడుతున్నాను. రెండు కింద కూడా ఎక్కువగా అనిపించి మళ్ళీ మూడు కింద చేశానన్నమాట, మూడు పార్ట్లు. ఆ వీడియో తర్వాత ఈ వీడియో అన్నమాట. మేము నిడదవోలు నుంచి బయలుదేరి Vijayawada లో అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ Badhrachalam బయలుదేరాం. మధ్యలో భోజనం చేసామన్నమాట. అక్కడ నుంచి Badhrachalam వచ్చేసరికి 4:30 అయిందండి. కారు మీద వచ్చామని చెప్పాను కదా. నేను ఇవన్నీ కూడా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానన్నమాట. నిన్న మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి మాట్లాడాను కదా ఒక వీడియో, అది కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానన్నమాట. ఎందుకంటే నేను కొంచెం స్లోగా మాట్లాడాను, మీకు వినడానికి ఇంకా ఇబ్బందిగా ఉంటుంది కదా అని లైట్గా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఇక మేము Badhrachalam బయలుదేరినప్పుడు ఇలా దారిలో బాగున్న ప్రదేశాలన్నీ కూడా కొంచెం కొంచెం షూట్ చేయగలిగామన్నమాట. కారులో వెళ్ళడం వల్ల అతిగా అలసిపోవడం కానీ ఇబ్బంది పడడం కానీ ఏమీ లేదండి. ఖర్చులు కూడా కొంచెం తక్కువే అనిపించవచ్చు. ఎందుకంటే ఇలా పెద్దవాళ్ళని తీసుకువెళ్ళిన, పిల్లలతో వెళ్ళిన కనీసం మనమైనా సరే నడవలేక ఆటోలు ఎక్కడం ఇవన్నీ కూడా చాలా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఒకేసారి ఖర్చు పెట్టుకుంటే ఇలా కారులో వెళ్తే బాగుందని అనిపించింది నాకు. ఇక Badhrachalam 4:30కి వచ్చామని చెప్పాను కదా. అక్కడ నుంచి రూమ్స్ వెతకడం మాకు కొంచెం టైం పట్టిందనమాట. అదన్నీ రూమ్సేనండి. Badhrachalam గుడి, ఇల్లు అన్నీ కూడా కలిసిపోయినట్టే ఉన్నాయి. ఇంకా మేము గుడికి దగ్గరలో ఉండేలాగా ఒక రూమ్ తీసుకున్నాము. అక్కడ ఫ్రెష్ అయ్యి స్నానం అది చేసి మళ్ళీ బట్టలు మార్చుకుని సాయంత్రం శ్రీరామచంద్రుని దర్శనం చేసుకుందామని అలా వచ్చామన్నమాట. సాయంత్రం టైంలో కాబట్టి చూస్తున్నారు కదా, సూర్యాస్తమయం అవుతూ ఉందన్నమాట. ఆ సమయంలో మేము ఇలాగా గోదావరి ఒడ్డుకు వచ్చి ఒకసారి ఇవన్నీ చూస్తున్నాము. ఈ ప్లేస్లోనే తలనీలాలు అవి మొక్కులు అవి తీర్చుకుంటారండి. అదే ఉదయం అయితే అస్సలు ఖాళీ ఉండదన్నమాట. అయినా మేము వెళ్ళింది నార్మల్ డేస్లో కాబట్టి, అంటే కార్తీక మాసానికి ముందన్నమాట. అందుకని కొంచెం రద్దీ అయితే ఏమీ అంతగా లేదు, నార్మల్గా బాగుందండి. దర్శనం అది చాలా బాగా అయింది. నేను ఫస్ట్ టైము Badhrachalam రామభద్రుని చూడడం అన్నమాట. నేనే కాదు, మా అమ్మ నాన్న పిల్లలు కూడా అంతే. అమ్మ నాన్న ఎక్కువ శాతం అన్నవరం ప్రయాణమే చేస్తారండి. సంవత్సరానికి ఒకసారి లేదా 2-3 సార్లు అయినా అక్కడికే వెళ్తారనమాట. మాకు అదే అలవాటు. అమ్మ నాన్న ఇవన్నీ చూడలేదు కదా, వాళ్ళతో పాటు నేను చూద్దాం కదా అని ఇలా వచ్చామన్నమాట. దేవుడి దయలేనిది ఏమీ కూడా చూడలేం మనం. నాకైతే ఆయన అనుగ్రహం కలిగిందని అనిపించింది. ఇక్కడికి రావడం వల్ల మాకు కూడా చాలా మంచి జరిగిందండి. ఇక ఈ వీడియోలన్నీ డిలీట్ చేయలేక నేను <laughs> పోస్ట్ చేసి డిలీట్ చేద్దామని ఇంకా అలా ఉంచానన్నమాట. ఇలా ఈ గోదావరి నది ఒడ్డు నుంచి అలా కొంచెం ముందుకు వెళ్ళి మెట్లు దిగితే గుడి దగ్గరికి వెళ్తామన్నమాట. అంటే ఇలా రావక్కర్లొద్దు, కానీ రేపు హడావుడి అయిపోతుంది కదా ఉదయాన్నే అని మేము సాయంత్రం టైంలోనే సరదాగా ఇవన్నీ తిరిగామన్నమాట. ఇక్కడ నుంచి మెట్లు దిగుతున్నాం కదా, చిన్న చిన్నగా ఉంటాయండి, మరీ ఎక్కువ మెట్లేం కాదు. అలా దూరంగా కనిపిస్తుంది కదా, అక్కడే సీతారామచంద్రులు కొలువై ఉంటారన్నమాట. ఇక మేము ఆ షాపులు ఇవన్నీ అమ్ముతారు కదా, పూజా సామాగ్రి, పిల్లల బొమ్మలు, అలంకరణ వస్తువులు ఇవన్నీ చూసుకుంటూ నెమ్మదిగా వెళ్తున్నాం అన్నమాట. కానీ చూస్తున్నాం కానీ ఏమీ తీసుకోలేదండి ఆ టైంలోని, ఎందుకంటే దర్శనానికి వెళ్తున్నాము. ఏదైనా యాత్రకు వెళ్ళినప్పుడు వీలైనన్ని ఎక్కువ సార్లు దర్శనం చేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది మాకు. అందుకని రూమ్కి వెళ్ళగానే ఫ్రెష్ అయ్యి మళ్ళీ దర్శనానికి బయలుదేరామన్నమాట. మళ్ళీ ఈరోజు నైట్ చేసుకుని రేపు ఉదయమే కూడా దర్శనం చేసుకోవచ్చు కదా అని అలా వెళ్ళాము. ఎప్పుడో కానీ వెళ్ళని ఇలాంటి యాత్రలకు వెళ్ళినప్పుడు ఇలా చేసుకోవాలండి. మేమైతే అన్నవరం వెళ్ళినా కూడా ఆ వెళ్ళిన వెంటనే రూమ్కి వెళ్ళిపోయి లేదా బయట లాకర్ తీసుకుని బయట స్నానాలు చేయడానికి అవి ఉంటాయి కదా, అక్కడ ఫ్రెష్ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. అన్నవరంలో అయితే రూమ్స్ ఏం తీసుకోమండి, లాకర్స్తోనే మనం సరిపెట్టుకుంటామన్నమాట. ఎక్కడికక్కడ ఖర్చులు తగ్గించుకోవాలి కాబట్టి అలా చేసుకుంటూ ఉంటాము. ఇక Badhrachalam లో మేము అందరూ ఉన్నాం కాబట్టి రూమ్ తీసుకున్నాము. అయినా ఆరు బయట పడుకోవడానికి అది అంతగా ఉండదన్నమాట. Badhrachalam లో రూమ్సే తీసుకోవాలి. ఇక నాకు ఈ పంచపాత్ర అయితే చాలా బాగా నచ్చిందండి, కానీ నన్ను తీసుకొనివ్వలేదన్నమాట మా వాళ్ళు. దర్శనానికి వెళ్తున్నాం కదా, ఎక్కడ పెడతా వచ్చేటప్పుడు తీసుకుందామని అన్నారు. కానీ అది తీసుకోకుండానే రావాల్సి వచ్చిందనమాట. వాళ్ళు పాపం ఇప్పుడే లైట్లు వేసామమ్మా, తీసుకోండి తీసుకోండి అని బతిమాలుతున్నారు. మళ్ళీ వస్తామమ్మా అని చెప్పి అవన్నీ కూడా చూసుకుంటూ షూట్ చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇక్కడ Badhrachalam లో అడుగు పెట్టగానే ఎక్కడ చూసినా చాలా మధురమైన పాటలండి, శ్రీరామచంద్రుని పాటలు అన్నమాట. ఎక్కువ శాతం ఏది వస్తుందంటే నెమ్మదిగా అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి అని వస్తుంది కదా. ఆ పాట అలా వింటుంటే ఆ కొండపైన ఎంత ప్రశాంతంగా ఉందోనండి, వినడానికి చాలా బాగుంది.
అందుకే ఆ పాటలు అవి ఉండడం వల్ల ఇక్కడ వాయిస్ ఆఫ్ చేయవలసి వచ్చిందనమాట. లేదంటే వీడియోకి స్ట్రైక్ పడుతుంది కదా, అందుకని అక్కడ అక్కడ ఆఫ్ చేస్తానన్నమాట. ఇంక ఇవన్నీ చూసుకుంటూ అలా ముందుకు వెళ్ళానన్నమాట. ఇక్కడ నుంచి అలా వెళ్ళి మళ్ళీ మెట్లు ఎక్కాలి కదా. మెట్లు ఎక్కేటప్పుడు మా అమ్మ ఎక్కగలదో లేదా అని నాకైతే చాలా భయం వేసిందండి. ఎందుకంటే కొంచెం తను నీరసంగా ఉంది కదా, చెప్పాను కదా అప్పటికి హెల్త్ బాగాలేదు. కానీ ఇవన్నీ చూడాలని మా అమ్మ కోరిక అన్నమాట. అందుకనే కారు మీద తీసుకెళ్ళామండి. ట్రైన్కి బస్కి అది వెళ్తే బాగా అలసిపోతారు కదా ఇలా పెద్దవాళ్ళు, హెల్త్ బాగాలేని వాళ్ళు, అందుకని అలా వెళ్ళాం. చూసారు కదా, తనని మేము ఎవరూ పట్టుకోలేదండి. ఎందుకంటే తను ఎంతవరకు నడవగలదో అలా నెమ్మదిగా నడుచుకుంటూ వస్తుందన్నమాట. మనకి ఎదురుగా కనిపిస్తున్నాయి కదా ఆ మెట్లు మాత్రం ఎక్కాలన్నమాట. ఆ మెట్లయినా కూడా ఎక్కగలదా లేదా అని నేనైతే చాలా అదురుగుండుతో ఉన్నానండి. చాలా భయం భయంగా అనిపించింది అనమాట. ఎందుకంటే తనకున్నది హార్ట్ ప్రాబ్లం కాబట్టి కొంచెం మెట్లు ఎక్కడం అది ఇబ్బందే కదా. భారం అంతా కూడా భద్రాచల రామచంద్రుడి మీద వేసి మేము ఇలా ప్రయాణం సాగించామండి. ఆయన మీద భారం వేసినందుకు అంతా మంచిగానే జరిగిందనమాట. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. చాలా ఖాళీగా ఉందన్నమాట. సాయంత్రం దర్శనం కదా, స్వామిని చాలా బాగా చూసాము. కానీ ఎంత దగ్గరికి తీసుకెళ్ళినా అమ్మ ఇది కళ్ళు మసగ్గా ఉండి కనిపించలేదు అని అన్నదండి. నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఇక మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, గర్భగుడిలోంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మా మొబైల్ తీసుకొని ఇక్కడ శబరి సీతారామచంద్రులకి తాటిపళ్ళు రుచి చూసి తినిపిస్తుంది కదండి, మనకి కథలో చెప్తారు, రామాయణంలో ఉంటుంది ఆ ప్రదేశం అన్నమాట. ఇది చాలా చక్కగా ఉంది. తాటి చెట్టు కింద సీతారామచంద్రులు లక్ష్మణుడు సమేతంగా ఉన్నారు. ఇక్కడ చాలాసేపు అయితే అలా చూస్తూ ఉండిపోయానండి. పక్కనే దీపాలు కూడా వెలిగిస్తున్నారు. ఇంతటి యాత్రకు వచ్చి ఒక దీపం వెలిగించకపోతే ఎలా చెప్పండి. పక్కనే మనకి అందుబాటులో దీపాలు అమ్ముతున్నారు. అవి కూడా వెలిగించి ఇంకా స్వామికి మనస్ఫూర్తిగా ప్రశాంతంగా నమస్కరించుకొని మన కోరికలు కోరుకొని, ఇంత వెళ్ళాం కదా మరి మనకి ఏం కావాలో అడగాలి కదా, అడగకపోయినా ఇస్తాడండి స్వామి అన్నీ కూడాని. అయినా మనం వెళ్ళామంటే అడగకుండా ఉండలేం కదా. ఇంకా అమ్మని నాన్నని ఆరోగ్యంగా చూడమని మరీ మరీ వేడుకున్నాను. ఇక నా గురించి అయితే ఆ తండ్రి తెలిసిందే, ఆయనే చూసుకుంటాడనమాట. ఈ చుట్టుపక్కల అంతా కూడా పగలైతే పెద్దగా ఖాళీ ఉండదండి. నైట్ సమయంలో ఎక్కువ శాతం దర్శనానికి రారు కాబట్టి, అది కూడా ఖాళీ సమయం కాబట్టి ఇలా ప్రశాంతంగా గడిచిందనమాట.
ఈ దర్శనం నాకు, నాన్నకి, పిల్లలకి అందరికీ బాగానే అయింది. కానీ అమ్మ ఏంటి ఇంత దగ్గరికి వచ్చినా ఎవరు అడ్డు లేకుండా ఉన్నా కూడా లైన్లో చూడలేకపోయిందని అనిపించిందండి. అందుకే నేను ఒకటి చెప్తాను, అందరూ కూడా బాధ్యతలు తీరాక ఇంట్లో అన్ని బాధ్యతలు అంటే అప్పులు, అవసరాలు అన్నీ ఉంటాయి కదండి. పిల్లల చదువుల్ని చక్కబెట్టడం ఇవన్నీ కూడాని, పెళ్ళిళ్ళు ఇవన్నీ తీరాక వెళ్దాం అనుకుంటే ఇలాగే ఉంటుందండి. వయసులో ఉండగానే అన్నీ కూడా తిరగాలన్నమాట. తీర్థయాత్రలు వయసు అయిపోయాక చేద్దామంటే ఇది ఈ రోజుల్లో పనిచేయదండి. వయసు ఉన్నప్పుడే అన్నీ కూడా చక్కబెట్టుకోవాలని నాకు అనిపించింది. ఇది తప్పు అంటారా ఒప్పు అంటారా మీరే చెప్పండి. ఎందుకంటే అమ్మ అలాగ అన్నాక నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఇది వరకు అంతేనండి, పెద్దవాళ్ళు ఇంట్లో బాధ్యతలన్నీ చక్కబెట్టిన తర్వాత ఇలా తీర్థయాత్రలకు అది వెళ్ళేవారంట. అంటే ఇలాగే కాదు, కాశీ క్షేత్రం ఇలా దూరం దూరం అన్నమాట. కానీ నన్ను అడిగితే ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడే వెళ్ళడం మంచిదని నాకు అనిపించింది. ఇక ఇక్కడ నుంచి మళ్ళీ రూమ్కి వచ్చేసాక సాయంత్రం టిఫిన్ చేసామండి. Vijayawada నుంచి వచ్చేటప్పుడు మధ్యలో భోజనం చేసామన్నాం కదా, అక్కడ అయిన ఖర్చేనమాట. చౌదరి గారి హోటల్ అంట, ఫుడ్ చాలా బాగుంది. తర్వాత ఇక్కడ టిఫిన్ చేసాము, అంతగా మాకు నచ్చలేదన్నమాట టిఫిన్ అయితేని. టిఫిన్ చేసి రూమ్కి వెళ్ళిపోయి చక్కగా పడుకున్నాము. తెల్లవారుజామున లేచి మళ్ళీ స్నానాలు అవి చేసి, అప్పుడు మా వారు కూడా అక్కడ దగ్గరలో ఉన్నారని చెప్పాను కదా, ఆ సమయంలో అక్కడ ఉన్నారనమాట. ఇప్పుడు కాదు, అక్కడ దగ్గరలో ఉంటే ఆయన కూడా వచ్చారు. ఆయన్ని తీసుకువెళ్ళడం వల్ల మాకు ఫ్రీ దర్శనం అయిందన్నమాట. ఎందుకంటే మెడలో బ్యాడ్జ్ ఉంటుంది కదా, దానివల్ల మమ్మల్ని డైరెక్ట్గా ముందు రోజు నైట్ వెళ్ళినప్పుడు కొంచెం బల్ల అడ్డుగా ఉంటుందండి. తెల్లవారు వెళ్ళినప్పుడు మాత్రం ఇంకా డైరెక్ట్గా దగ్గరికి తీసుకువెళ్ళిపోయారనమాట. అప్పుడు మా అమ్మకి స్వామి దర్శనం అయ్యింది. ఈ లోపల ఎదురుగుండా ఆంజనేయ స్వామి ఉంటారండి, గర్భగుడికి ఎదురుగుండా అని చూస్తున్నారు కదా మీరు. ఆ స్వామికి ఇలా ధూపం ఇచ్చి నైవేద్యం పెడతారంట. మేము వీడియో తీయడం చూసి తీయకండమ్మా, నైవేద్యం పెట్టేటప్పుడు వీడియో తీయకూడదని చెప్పారనమాట. అక్కడ ఆఫ్ చేసాము. స్వామికి ఇలా క్లాత్ కప్పుకొని నైవేద్యం తీసుకొచ్చారు. తర్వాత ఇంకా అక్కడ నుంచి వచ్చేసామని చెప్పాను కదండి. మర్నాడు మాత్రం దర్శనం చాలా బాగా అయ్యింది. అయిన తర్వాత ఇక భోజనాలు చేయడం, మర్నాడు భోజనాలు చేయడం అయితే పెద్ద టాస్క్ లాగా అనిపించిందండి. ఏ యాత్రలకు వెళ్ళినా సరే భోజనాలు చాలా తేలిగ్గా అయిపోయేవన్నమాట. కానీ ఇక్కడ మాత్రం చాలా కష్టం అనిపించింది భోజనం చేయడానికి. అప్పుడు కార్తీక మాసం కాబట్టి మాలలు వేసుకున్న స్వాములు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా భోజనాలు దొరకలేదన్నమాట. కొంతమంది అయితే వీడియో తీసి పైకి షేర్ చేస్తున్నారు కూడాని, ఇక్కడ భోజనాలు సరిగా లేవని. నాకైతే తెలియదండి, ఎప్పుడు ఇలానే ఉంటుందో ఇప్పుడే అలా ఉందో తెలియదు. చాలా అతి కష్టం మీద భోజనం లైన్లోకి వెళ్ళి అక్కడ కూర్చున్నాక ఎవరి ప్లేట్లు వాళ్ళే తెచ్చుకోవాలని చెప్పారనమాట. మళ్ళీ మా బాబుని ఆ ఇరుకులోంచే బయటకు పంపించి మాకు ప్లేట్లు, మంచినీళ్ళు తాగడానికి గ్లాసులు తెచ్చుకొని ఆ రోజు స్వామివారి ప్రసాదం తిన్నామన్నమాట. మాకు బయట విడిగా అయిన ఖర్చు ఏమీ లేదు ప్రస్తుతానికి అప్పటి వరకును. టిఫిన్ చేసాము, మధ్యాహ్నం భోజనం చేసాము. ఇంకా మర్నాడు స్వామి ప్రసాదం తిన్నామన్నమాట. ఇంకా వేరే ఖర్చు ఏమీ అనిపించలేదు. ఇక కోదండరాముని దర్శనం అయితే చాలా బాగా అయ్యిందండి. అమ్మ నాన్న కూడా ఇప్పుడు కూడా అదే తలుచుకుంటున్నారు. చాలా చాలా బాగా అయింది. అనుకోకుండా వెళ్ళిన దైవ దర్శనం అన్నమాట. ఇక యువతల కొండపల్లి బొమ్మలు బాగా ఫేమస్ అన్నమాట. అక్కడ చూస్తున్నారు కదా, చాలా రకరకాలుగా చెక్క బొమ్మలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. ఇక్కడే కాదండి, పర్ణశాల దగ్గర కూడా చాలా రకరకాల బొమ్మలు అయితే ఉన్నాయి. చూసారు కదా, కార్లు కూడా చెక్కతోనే రెడీ చేశారు. చాలా చాలా రకాల బొమ్మలు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చూస్తూ ఉండండి, కనిపిస్తాయి అన్నమాట. వీడియో అయితే బాగానే తీసాము. ఈ బొమ్మలన్నీ చాలా చక్కగా ఉన్నాయి చూస్తుంటేని, కానీ ఏవి తీసుకోలేదన్నమాట. మాకు నైట్ దర్శనం అయితే అలా అయ్యిందండి. ఇంకా తెల్లవారి దర్శనం గురించి కూడా మీకు చెప్పాం కదా. అలా రెండు దర్శనాలు అయితే చేసుకున్నాం అన్నమాట భద్రాద్రి రామయ్యని. ఇక మేము ఈ షాపులన్నీ తిరిగి లాస్ట్లో వచ్చేసేటప్పుడు శ్రీరాముల వారి పట్టాభిషేకం ఒక పెద్ద పటం తీసుకున్నాం అన్నమాట. ఫోటో, ఒక విగ్రహం తీసుకున్నాము. ఆ రెండు తీసుకున్నాను నేను. ఆ రెండింటిని కూడా మనకి భద్రాద్రి రామయ్య అక్షింతలు వచ్చినాయి కదా, భద్రాద్రి రామయ్య కాదండి, అయోధ్య రామయ్య అక్షింతలు వచ్చినప్పుడు ఆ ఫోటోలు రెండు పెట్టి నేను పూజ చేసుకున్నాను అనమాట. మా బాబు చేతిలో ఉంది కదా, అదేనమాట పెద్ద ఫోటో నేను గుమ్మం ముందు పెట్టుకున్నానండి. మా వాళ్ళందరి ఇళ్ళల్లో కూడా ఈ ఫోటోలు ఉంటాయన్నమాట. ఇలా శ్రీరాముడు పట్టాభిషేకం ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిదంటండి. మీకు కూడా ఎవరికైనా లేకపోతే కనుక ఎవరైనా వెళ్తే తెప్పించుకోండి, లేదంటే మనకు దగ్గరలో షాపుల్లోనే దొరుకుతున్నాయి. ఇక తెల్లవారిన తర్వాత మళ్ళీ భద్రాద్రి రామయ్య దర్శనం అయిపోయిన తర్వాత మా అమ్మ, నేను, మా వారు, పిల్లలు అందరం కలిపి పర్ణశాలకు వెళ్తున్నాం అన్నమాట. కానీ చాలా దూరం అండి. Badhrachalam ఒకవైపు ఉంది, పర్ణశాల ఒకవైపు ఉంది. అలాగే సీతమ్మ వారు చీర ఆరేసుకున్న ప్లేస్ అని ఉంది కదండి, పసుపు కుంకుమ రాళ్ళు ఇవన్నీ అటొకటి ఇటొకటి అన్నట్టుగా ఉన్నాయి. కానీ విడిగా ఆటోల మీద అది వెళ్ళే వాళ్ళకైతే చాలా ఖర్చు అవుతుందని అనుకున్నాను. 500 ఎంతో అంటున్నారు అక్కడ నుంచి ఇక్కడ తీసుకువెళ్ళడానికి. ఇదేనండి సీతమ్మవారు ఆరేసుకున్న చీర. మనకి శ్రీరామదాసు సినిమాలో పాట ఉంటుంది కదా, సీతమ్మవారు ఆరేసుకున్న చీరని, ఆ ప్లేస్ ఇదేనమాట. కాకపోతే ఎవ్వరూ కూడా మొబైల్స్తో తీయనివ్వట్లేదండి. ఇవి ఇదివరకు చాలామంది వీడియోస్లో పెట్టారు, నేను చూశాను. కానీ ఇప్పుడు ఎందుకనో అక్కడ అందరూ కూడా డబ్బు అండి, ఏం చేయాలన్నా డబ్బు అని అంటున్నారు. ఫొటోస్ మాత్రం తీయకూడదంట. ఆ సీతమ్మ వారిని చూడాలన్నా ఇక్కడ 10 రూపాయలు పెట్టండి, దండం పెట్టుకొని నమస్కరించుకోండి, ఇవి స్వామివారి పాదాలు, ఇక్కడ 10 రూపాయలు పెట్టండి అని అంటున్నారు. మాకు అక్కడ ఇంక వీడియో అంతవరకు వెళ్ళాం, వీడియో తీయకపోతే ఎలాగని మొబైల్ జేబులో పెట్టుకున్నాం కాబట్టి ఈ కాస్త కూడా కొంచెం అడ్డంగా వచ్చింది. మీరు ఇబ్బంది పడకుండా మొబైల్ తిప్పుకొని చూడండి. ఇక్కడ సీతమ్మవారు చీర ఆరేసుకుని రామయ్య వారు పంచి ఆరేసుకున్న ప్లేసు పెద్ద రాయి కింద ఉంటుందన్నమాట. అలాగే అమ్మవారు వాడిన పసుపు కుంకుమ కూడా రాళ్ళకి గుంటల్లా ఉంటాయి. అవేమీ తీయనివ్వలేదండి వాళ్ళు. నేను మాటల ద్వారా చెప్తున్నాను అంతే. నేను వెళ్ళడమే ఫస్ట్ టైము. ఇవన్నీ కూడా మీకు చూపిందాం అనుకున్నాను కానీ అవ్వలేదు. అవనంత వరకు చూపిస్తున్నాను. ఇక ఇక్కడ ఈ నీళ్ళలో దిగే ప్లేస్లో అయితే స్వామివారి పాదాలు ఉన్నాయన్నమాట ఒక రాయి మీద. అక్కడ నమస్కరించుకొని ఆ నీటిలోంచి అలా వెళ్ళిపోవడమేనండి. మా అమ్మ ఇక్కడ దిగలేక దిగలేక చాలా ఇబ్బంది పడుతూ ఆ నీటిలోకి దిగిందనమాట. నీటిలో చేప పిల్లలు అవి ఉండి భలే కనిపిస్తున్నాయండి. అక్కడ కొద్దిసేపు ఉంటే బాగుండు అనిపించింది. మరీ రష్ లేకపోయినా సరే వాళ్ళు అస్సలు ఉండనివ్వట్లేదన్నమాట. ఇలాంటి ప్లేస్కి మనం ఎక్కడెక్కడి నుంచో వెళ్తామండి, కానీ వాళ్ళు మాత్రం చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారని అనిపించింది నాకు. మీకు కూడా ఇలాంటి అనుభవం ఎదురైందా ఎవరికైనా అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. ఇది మేము వెళ్ళిన మర్నాడు అనమాట. మర్నాడు కొంచెం మరి ఉదయమే కాబట్టి రష్గానే ఉందండి. చూసారా, మా అమ్మ నీళ్ళలో దిగుతుందనమాట. దిగి అక్కడ స్వామివారి పాదాలు రావేమో మొబైల్లో కనుక్కున్నాను కానీ వచ్చినాయి అనమాట. మీకు కొద్దిగా కనిపించినాయి కదా. అక్కడ నుంచి కాస్త ముందుకు వెళ్ళామంటే సీతమ్మవారు ఉన్నారు. ఆయన ఏమంటున్నాడంటే, ఆయన కొంచెం రిక్వెస్టెడ్గా అడిగామని వీడియో తీసుకొచ్చా అంటే అస్సలు తీయడానికి కుదరదు, అక్కడ ఆ బోర్డులు పెట్టారు కదా వీడియో తీయకూడదని అని చెప్పారు. మరి ఎలా అయితే తీసుకొని ఇస్తారో నాకు తెలియదు. చూశారు కదా సీతమ్మ వారు.
వాళ్ళు పక్కన కూర్చుని డైరెక్ట్‌గా అడుగుతున్నారండి. కానీ Badhrachalam అంతా కూడా డబ్బు అని అనిపించింది నాకు. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ వచ్చి కుంకుమ బొట్టు పెట్టుకోవాలంటే డబ్బు. ప్రతీది డబ్బుతోనే ముడిపెడుతున్నారు వాళ్ళు. ఆ విషయంలో నాకు చాలా బాధ అనిపించిందనమాట. ఇక అక్కడ కూడా దర్శనం చేసుకొని, మళ్ళీ ఆ చుట్టుపక్కల ప్రదేశం అంతా కూడా చూసుకొని, మళ్ళీ మేము వేరొక చోటకి పర్ణశాల దగ్గరికి వెళ్ళాలి కదా! అక్కడికి వెళ్తున్నామన్నమాట. ఇక్కడ ఇంకొక ప్లేస్ కూడా ఉందండి. అక్కడ కుర్చీలో శూర్పణఖకి రాముడు ముక్కు చెవులు కట్ చేస్తారు కదా! ఆ ప్లేస్ అంట. అక్కడ ఒక ఫోటో పెట్టారు. వెనక్కి తిరిగి 3 రాళ్ళు విసరమంటున్నారనమాట. అక్కడ మా నాన్నకి నాకు చిన్న డిస్కషన్ జరిగింది అనమాట. ఎందుకంటే 3 రాళ్ళు తీసుకోవడానికి 10 రూపీస్ పెట్టమంటున్నారు వాళ్ళు. నేనేమో అక్కడి వరకు వెళ్ళాం కదా! ఇంక పోయిందేముంది, మా అమ్మని కూడా విసరమన్నాను రాళ్ళు. తెలీదు. కానీ వాళ్ళు చెప్పారు కాబట్టి ఏదో మనకు కొంచెం అనిపిస్తూ ఉంటుంది కదా! వాళ్ళు ఏం చెప్తే అది చేసేస్తావా అని మా నాన్న కోప్పడ్డారనమాట. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. కానీ ఆ రాళ్ళు ఎంత దూరం వెళ్తే మన కష్టాలు అంత దూరం వెళ్తాయని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. నేను కొత్తగా వినడం వల్ల ఇంతవరకు వచ్చి ఈ 10 రూపాయల గురించి చూసుకోవడం ఎందుకని అలా చేశాను. నాన్నకైతే కోపం వచ్చింది కొద్దిగా అక్కడ. డబ్బులు అనేసరికి అలా పెట్టేస్తారు. ప్రతిదీ రాళ్ళు వేయకపోతే ఏమైంది అన్నట్టుగా మాట్లాడాడు అనమాట నాన్న. కొంచెం డిస్కషన్ అయిన తర్వాత నేను కోప్పడ్డాను. ఇంకా వచ్చేసామండి అక్కడి నుంచి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంకా రావణాసురుడు అమ్మవారిని ఎత్తుకెళ్తున్నప్పుడు ప్రదేశం ఉంటుంది కదా, పర్ణశాల, అదంతా కూడా చూసాము. అక్కడైతే ఇలా కూడా మొబైల్ అస్సలు తీయనివ్వలేదండి. నేను అక్కడ వాళ్ళతో గొడవ కూడా పడ్డానన్నమాట. ఈ ప్రదేశంలో అయితే ఎక్కువ ఇప్ప పువ్వు అలాగే పసుపు కుంకుమ చాలా బాగా అమ్ముతున్నారు. నేను అక్కడ పసుపు కుంకుమ తెచ్చుకున్నాను. మంచి కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. ఇప్ప పువ్వు అయితే ఇంకా వాళ్ళు మనకి ఇదివరకు సోలా తవ్వ సేరు కొంచెము ఉండేవి కదా, వాటితో కొలిచి అమ్ముతున్నారనమాట. తవ్వతో ఇస్తే 50 రూపాయలు అన్నారు. మా నాన్న 30 రూపాయలకి అడిగాడు అనమాట. ఆవిడ ఇవ్వనన్నారు. అలా 2-3 చోట్ల అడిగి మొత్తం మీద ఎక్కడో తీసుకున్నారు వాళ్ళు. ఇప్ప పువ్వు తింటే మంచిదే అంటండి ఆరోగ్యానికి. అయినా మనం ప్రసాదంలో కూడా పెడతాం కదా, అందుకోసమని మేము కూడా కొంచెం తెచ్చుకున్నామన్నమాట. పసుపు కుంకుమ తెచ్చుకున్నాము. అలాగే అడవి కదండి, అడవి ప్రదేశం కాబట్టి అడవిలో దొరికే రకరకాల పళ్ళన్నీ కూడా అక్కడ అమ్ముతున్నారు. విప్ప నూనె అమ్ముతున్నారు.
ఇవి ఏంటంటారు, పిల్లలు తినడానికి రేగు పండ్లు అమ్ముతున్నారు. ఉసిరికాయలు కారం పెట్టి అమ్ముతున్నారు. చాలా రకరకాలుగా అమ్ముతున్నారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే సోడా బళ్ళు ఉంటాయి కదండి, డ్రింక్ చేస్తారు. నిమ్మ సోడా డ్రింకు, అలా కలర్ సోడా అంటారు. వాళ్ళైతే అందరినీ కూడా బ్రతిమలాడుతున్నారనమాట. మా దగ్గర తాగితే ఒకరికి ఫ్రీ ఇస్తాము, ఫ్రీ ఇస్తామని అంటున్నారు. మేము వచ్చేప్పుడు సరదాగా వాళ్ళతో వస్తాంలే అని చెప్పామన్నమాట. వెళ్ళేప్పుడు అడుగుతుంటే ఇంతకీ సోడా 25 రూపాయలు అంటండి. మేము వెళ్ళిన వాళ్ళం అందరం కూడా తాగితే చాలా రేట్ అవుతుంది కదా, ఇంకైతే తీసుకోలేదన్నమాట సోడా. ఇక్కడ పిల్లలకి గదలు తీసుకున్నామన్నమాట. మా ఇంటి దగ్గర చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వడం కోసం ఆంజనేయ స్వామి గద ఉంటుంది కదా, అవి తీసుకున్నామండి. ఇంకా వేరే ఏమీ కొనలేదు. కాకపోతే ఈ బొమ్మలన్నీ కూడా చాలా బాగున్నాయి కదా అని మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట. ఇలాంటివి మీకు చూపించడంలో కూడా కొంత ఆనందం ఉంటుందండి. చూసారా కొండపల్లి బొమ్మలు తల ఇలా ఇలా ఆడిస్తూ ఉంటాయి కదా, భలే ఉన్నాయి. తీసుకునే ఉద్దేశం లేదు కాబట్టి మేము అవి కాస్ట్ ఎంత అనేది కూడా అడగలేదన్నమాట. మా అబ్బాయికి ఇవి బాగా నచ్చినాయి. మాకు ఇవి పెట్టడానికి కూడా సరైన ప్లేస్ లేదు కాబట్టి ఇంక మేము తీసుకోలేదు. బైకులు చూసారా, చెక్కతో తయారు చేశారు. బాగా ఫేమస్ అంటండి కొండపల్లి బొమ్మలకి ఇక్కడ. ఇవేమో చెప్పాను కదా మీకు ప్రసాదాలు అన్నమాట. ఇక్కడే పసుపు కుంకుమ తెచ్చుకుంటారు. రకరకాల కుంకుమలు 2-3 రకాలు ఉంటాయండి. నేను తెచ్చుకున్నాను, చాలా బాగుంది. ఈ పక్కన కనిపించేది విప్ప నూనె అన్నమాట. విప్ప నూనె, విప్ప పువ్వు బాగా అమ్ముతారు Badhrachalam లో. గదలు అన్నాను కదా, ఇవేనండి. ఇలాంటివి తీసుకున్నాను, పిల్లలు సరదాగా ఆడుకుంటారు కదా అని. కానీ ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉందన్నమాట. విపరీతమైన ఎండ ఉందండి. మాకు అవసరమైతే అందరికీ కలిపి ఒక డ్రింకు 2 లీటర్ బాటిల్ తీసుకుని గ్లాసులు కూడా కొనుక్కొని తాగేవాళ్ళం అన్నమాట. అలా ఒకసారి తాగితే సరిపోయింది. మా వారైతే ఈ గోదావరి చూస్తున్నారండి. మా దర్శనం అంతా పూర్తయిన తర్వాత ఇంకా భోజనాలు చేసామని చెప్పాం కదా, ఆ భోజనాలు అవి ముందు వస్తూ ఉంటాయి మీకు. నేను ముందే చెప్పేశాను కానీ కొంచెం లాస్ట్కి ముందనుకుంటా ఆ వీడియో మీకు ఇంకా రాలేదు. ఆ అన్నప్రసాదం మాత్రం చెయ్యాలండి ఏ యాత్రకి వెళ్ళినా సరే. ఆ ప్రసాదం తిని మేము 4 ఆ టైంకి, ఏ టైంకి అయితే Badhrachalam వచ్చామో అదే టైంకి బయలుదేరామన్నమాట.
చూస్తున్నారు కదా, ఇప్పటికి ప్లేట్ వచ్చింది. తర్వాత పప్పు ఏదో ఒక రకం కూర వేశారు. నాకు ఇంక గుర్తు కూడా లేదండి, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కదా. అవి కూడా ఎలా వండారో కూడా వాళ్ళకే తెలియదు అనిపించేట్టుగా వండారు ఆ రోజైతే. పాపం మనమైతే ఎక్కడైనా తినేస్తామండి, స్వాములు ఉంటారు కదా మాల వేసుకున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు ఆ రోజు భోజనాలకి. మీలో చాలామంది Badhrachalam అస్తమానం వెళ్ళే ఉంటారు కదా, ఎప్పుడూ ఇలాగే ఉంటుందా లేక ఆ రోజే అలాగా ఉందా అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. ఇక మేము అక్కడికి కూడా వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ Badhrachalam వెళ్ళామన్నమాట. Badhrachalam లో మరి లగేజ్ ఉంటుంది కదా, బట్టలు అవన్నీ తీసుకుని మళ్ళీ వేరొక ప్రదేశానికి వెళ్ళాము. అది ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుందండి. చూడడానికి చాలా బాగుంటుంది. నాకు పేరు గుర్తులేదు, అందుకే చెప్పట్లేదు అనమాట. ఇక్కడ ఒక గండం కూడా గడిచిందండి మాకు. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను అది ఏంటనేది. ఈ ప్రకృతి అంతా కూడా చూడడానికి చాలా చాలా బాగుంది. ఎంత బాగుందో చూసారు కదా. చూస్తుంటేనే ఆ పచ్చదనం, చెట్లు రోడ్డుకి అటు ఇటు కూడా అలాగ ఉండి ప్రకృతి ప్రేమికుల్ని అలరిస్తూ ఉంటుందన్నమాట. అంత బాగుంది. ఎంత ఎండగా ఉన్నా సరే ఆ చెట్ల కిందకి వెళ్ళేసరికి హాయిగా అనిపించేది కారు. ఇదండి ఈరోజు నేను పెట్టిన పెద్ద వీడియో అయితేని. చిన్న వీడియో అని చెప్పను, పెద్దదే అండి. కానీ మీరందరూ కూడా ప్రశాంతంగా మీకు వీలైన సమయంలో మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ వీడియో పూర్తిగా చూడండి. భద్రాచల రామయ్య దర్శనం చేసుకోండి. నేను లోపల ఫొటోస్ అయితే పెట్టలేకపోయాను, కానీ యువతలు చూపించాను కదా. ఆయనే భద్రాద్రి రామయ్య అండి, ఎక్కడున్నా ఆయనే. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూసి లైక్ చేసి నచ్చితే అందరికీ షేర్ చేయండి. మీరు అందరికీ షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారనమాట. మీకు తెలియకుండానే మీరు నాకు సపోర్ట్ చేస్తున్నట్టు అవుతుంది. నేను ఈ లాస్ట్ అంతా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, అందుకే కొంచెం ఫాస్ట్గా వస్తుందన్నమాట. ఎందుకంటే ఇలాంటివి చూడాల్సినవి చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. అన్నీ కూడా స్లో మోషన్లో పెట్టానంటే టైం ఎక్కువ పట్టేస్తుందని ఇంకా ఇలా పెట్టానన్నమాట. మిగతా కొంచెం భాగం మాత్రం నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో వరకు ఇలా లాస్ట్ వరకు చూడండి. సీతారామచంద్ర ప్రభువుకి జై. అందరికీ కూడా నమస్తే.